హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం ముప్పై ఐదో భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. కృష్ణయ్య, ఏమిటి పరీక్ష అంటూ కళ్ళు మూసుకుని కృష్ణయ్యని ప్రార్థించింది శ్రావణి. నాగభూషణం గారి తాలూకా ఎందుకు వచ్చారు ఇక్కడికి అన్నట్టు చూశాడు శ్రీనివాసరావు గారు ఆశ్చర్యంగా. ఆనందరావు గారి వైపు చూశారు శ్రీనివాసరావు గారు. నిశ్చితార్థ వేడుకల్లో కూర్చుని ఉన్నారు శ్రీనివాసరావు గారు. ఆనందరావు గారు లేచి వెళ్ళారు. వెంటనే కృష్ణవర్మ కూడా వెళ్ళాడు. ఏంటండి అంటూ అడిగారు. ఏం లేదు, మీ అమ్మాయి అంటే మా వాడికి ఇష్టం, పెళ్లి సంబంధం కుదుర్చుకుందామని వచ్చాము. ఇక్కడ చూస్తే పెళ్లి కుదిరిపోయినట్టుంది అన్నాడు మధుకిరణ్తో వచ్చిన అతని తండ్రి శశిభూషణ్. అర్థం కానట్టు కోపంగా చూశారు ఆనందరావు గారు కృష్ణవర్మ, రవివర్మ. వీడు నా కొడుకు మధుకిరణ్, మీ అమ్మాయిని ఇష్టపడ్డాడు, అందుకని అడుగుదామని వచ్చామంటూ చాలా కోపంగా చూశారు శశిభూషణ్. ఫ్యాక్షనిస్టుల వంశంలో ఇంకా శాడిజం రక్తంలో పోని రౌడీ లాంటివాడు శశిభూషణ్. అతని ఒక్కగానొక్క కొడుకు మధుకిరణ్ పని పాట లేని పనికి మాలిన వాడిగా పెరిగాడు. వాడు కన్నపడ్డ ఆడది వాడికి దక్కాలి. తనని ఇష్టపడకపోతే ఆడదాని జోలికి అస్సలు వెళ్ళడు, కానీ ఇష్టపడితే మాత్రం వదలడు. చూడండి, మనం ఎన్నో అనుకుంటాం, కానీ పైన దేవుడు నిర్ణయించినట్టు జరుగుతాయి కదా అన్నారు ఆనంద్ గారు. ఇప్పుడు మా అమ్మాయికి పెళ్లి కుదిరిపోయింది. ఇలాంటి టైంలో మీరు వచ్చి ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా అన్నారు ఆనంద్ గారు మర్యాదగా, చాలా మర్యాదగా కోపాన్ని దిగమించుకుని. నా కొడుకుని ప్రేమించానని ఫోన్లో వాడితో రాయబారాలు నడిపింది మీ అన్న కూతురు, మీ అన్నని పిలవండి అన్నాడు శశిభూషణ్ కోపంగా. కృష్ణవర్మ మాట్లాడుతూ, చూడు మధు, జరిగిందేదో జరిగిపోయింది, నువ్వు నువ్వు ఇలా చేయటం భావ్యం కాదు, ఒక్కసారి మాట్లాడదాం రా అన్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ వైపు చూసి వెటకారంగా నవ్వాడు మధుకిరణ్. చేతిలో ఉన్న చైన్ తిప్పుతూ. గీతికాకు దుఃఖం పొంగిపోయింది. కనపడకుండా శ్రావణి ఇచ్చిన కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుంటూ ఉంది. ఏంటి శ్రీనివాసరావు గారిది అన్నారు లాయర్ విశ్వనాథ్ గారు కాస్త కోపంగా. అసలేమీ తెలియని వాళ్ళు ఏం చెప్పగలుగుతారు? దుర్గమ్మ గారు ఆశ్చర్యంగా అక్కడికి వెళ్ళారు. ఏంటి బెదిరిస్తున్నారు? మేము మీ సంబంధానికి రాలేదు, మీరు మా సంబంధం కోసం రాలేదు, ఎందుకు ఇప్పుడు పేచి పెడుతున్నారన్నారు చాలా కోపంగా దుర్గమ్మ గారు. అందరూ ఆశ్చర్యంగా జరిగిందేమిటో అర్థం కాక చూస్తున్నారు. దేవికా గారికి ఏమీ అర్థం కావడం లేదు. అలాంటి పరిస్థితుల్లోనే ఉన్న శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు కూడా ఆశ్చర్యంగా చూస్తున్నారు. తెలిసిన కృష్ణ గారు, శ్రావణి మాత్రం భయపడుతున్నారు. ధరణి రవివర్మకు ఏమీ అర్థం కాలేదు. ఏం జరిగింది అన్నట్టు గీతిక కళ్ళల్లోకి చూసింది ధరణి. నా తప్పు ఉంది అన్నట్టుగా తలదించుకుంది గీతిక. మొదటి నుండి చెప్తున్నాను, చెబుతానే ఉన్నాను, ఇలాంటి పనులు వద్దు అని, కానీ వినిపించుకోలేదు. ఏదో పిచ్చి పని చేసినట్టుంది. తప్పు లేకపోయినా ఆడదాన్ని తప్పు పడుతుంది ఈ లోకమని కళ్ళనీళ్ళు పెట్టుకుని పక్కకు తిరిగి ధరణి, నా తల్లి తండ్రులు పోతే పరువు పోతే భరించలేరు భగవంతుడా అని బాధపడుతూ ఉంది ధరణి. శ్రావణి ధరణిని పక్కకు పిలిచి జరిగింది టూకీగా చెప్పేసింది. My God, అక్కడ ఏమైనా సాక్ష్యాలు అన్నది ధరణి.
ఏమీ లేవక్క, అక్కడ ఏమీ జరగలేదనడానికి సాక్ష్యం ఉందని చెప్పింది శ్రావణి వివరంగా. కృష్ణవర్మ చాలా కోపంగా, చూడు, ఆల ఆడపిల్లకు పెళ్లి కుదిరింది, ఇది భావ్యం కాదు మధు అంటూ కళ్ళతోనే బెదిరించాడు కృష్ణవర్మ. కళ్ళతో బెదిరిస్తున్నావేంట్రా, మా వంశం ఎటువంటిదో తెలుసా? అడ్డొచ్చిన కుటుంబాల్ని లేపేస్తామన్న శశిభుల శశిభూషణ్ చాలా కేర్లెస్గా. కనపడ్డ వాళ్ళని నరుక్కుంటూ పోవడానికి నేను రాక్షసుడిని కాదు, మనిషిని. నాకు తెలుసు తప్పు చేసిన వాడి కాలు ఎలా విరగ్గొట్టాలో అన్నాడు కృష్ణవర్మ చాలా కోపంగా తన షర్ట్ చేతుల్ని వెనక్కి లాక్కుంటూ కళ్ళెర్రగా చూస్తూ. చూడండి, మీరు పెద్దవారు, అక్కడ అబ్బాయి ఇష్టపడితే సరిపోదు కదా, అమ్మాయి కూడా ఇష్టపడాలి కదా అన్నారు రవివర్మ గారు. అది రమ్మంటేనే మా వాడు లాజిక్ కూడా వచ్చాడు. హోటల్ మానస, అక్కడ అన్న అక్కడ అన్నీ అయిపోయాయి అన్న శశిభూషణ్ కోపంగా. అంతలోనే వెటకారంగా నవ్వుతూ అతని వెనుక ఉన్న నలుగురు అగాంతుకులు ఫైటింగ్కి సిద్ధమన్నట్టు కాలు దువ్వుతున్నారు. మర్యాదగా వెళ్ళిపోండి మధుకిరణ్ అన్నాడు కృష్ణవర్మ చాలా కోపంగా. మధుకిరణ్ కృష్ణవర్మ కాలర్ పట్టుకున్నాడు. రవివర్మ మర్యాదగా చేయి తీ అన్నారు గట్టిగా అంటూ పోలీసులకు ఫోన్ చేశాడు. కాలర్ పట్టుకుంటే సరిపోదు, కలేజా కూడా ఉండాలి. నేను నీలాంటి కుటుంబంలో పెరిగిన వాణ్ణి. తప్పు చేసిన వారికి తప్పు వదలగొట్టడం నాకు రక్తంలోనే ఉంది అంటూ చాలా కోపంగా మాట్లాడారు కృష్ణవర్మ. గొడవలొద్దంటూ రవివర్మ గారు కృష్ణవర్మ భుజం తట్టి ఆపారు. అయినా ఇంటి ముందుకొచ్చి ఏంటి న్యూసెన్స్ అన్నాడు చాలా కోపంగా కృష్ణ. ఎర్రగా కందిపోయింది కోపంతో అతని ముఖం. ఏం జరుగుతున్నదో అర్థం కాక శ్రీనివాసరావు గారికి ఏమీ అర్థం కాలేదు. గీతిక వైపు చూస్తే ఏదో జరిగింది అని అలాగే ఉండిపోయారు ఆలోచిస్తూ. అటు ఇటు కూర్చున్న వాళ్ళు ఉండిపోయారు బొమ్మలాగా. దేవానాథ్ ఒక్కసారి గీతిక కళ్ళల్లోకి చూశాడు. ఆమె కళ్ళల్లో ఏదో బాధ, కానీ తప్పు చేయలేదని మాత్రం అర్థమవుతుంది. ఏమిటి ఎంతో సంప్రదాయంగా ఉన్న కుటుంబం అని వస్తే ఇటువంటి గొడవలు అన్నట్టు విశ్వనాథ్ గారి భార్య భయంగా చూస్తుంది. సుప్రజ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. అందరూ కూడా జరుగుతున్న గొడవ దగ్గరకు చేరారు. దేవికా గారికి ఏం అర్థం కాక దేవుడి గదిలోకి వెళ్ళి అమ్మవారిని ప్రార్థిస్తున్నారు. దుర్గమ్మ గారు కూడా చాలా కోపంగా మాట్లాడుతూ ముందు బయటకు నడవండి మా ఇంట్లో నుండి అన్నారు శశిభూషణ్ గ్యాంగ్ని. రాజా కోపంగా చూస్తున్నాడు మధుకిరణ్ వైపు. లాయర్ విశ్వనాథ్, తప్పుడు కేసులు ఒప్పుకోవు కదా, నిజాయితీ పరుడివి, విజయనగరంలో పెద్ద పేరు మోసిన లాయర్, ఇప్పుడు ఇలాంటి కోడల్ని ఆడదానిగా ఆడదాన్ని కోడలుగా చేసుకుంటున్నావు ఏ అంటూ వెటకారంగా నవ్వాడు శశిభూషణ్. లాయర్ విశ్వనాథ్ గారి వైపు చూస్తూ మరొక మాట మాట్లాడావంటే ప్రాణాలు తీస్తానన్నారు ఆనందరావు గారు చాలా కోపంగా శశిభూషణ్ వైపు చూస్తూ. ఫ్యాక్టరీలో ఉన్న పని వాళ్లకు కబురు చేశారు ముందు జాగ్రత్తగా ఆనందరావు గారు. ఒక వంద మంది దాకా వచ్చేసారు. వాళ్ళందరినీ చూసిన శశిభూషణ్ ఇప్పుడు కాదు పద, నిశ్చితార్థం ఏమీ జరగదు, ఆగిపోతుంది పదరా అన్నారు. మధుకిరణ్ గీతిక వైపు చూశాడు. నా పక్కలో నుండి తప్పించుకోవడం నీ తరం కాదన్నట్టు చూసి కన్ను కొట్టి వెళ్ళిపోయాడు. గీతిక రెండు చేతుల్లో ముఖం దాచుకుని ఏడుస్తూ పైకి వెళ్ళిపోయింది. చిన్నక్క అంటూ భయంగా పరిగెత్తింది వెనకాలే శ్రావణి. నేను బ్రతకను శ్రావణి అంటూ ఏడుస్తూ తన చేతి ఉంగరానికి ఉన్న వజ్రాన్ని తీస్తుంది గీతిక. ఆపు, ఏం మాటలు అవి, ఇంకోసారి మాట్లాడావంటే నేను చచ్చినంతొట్టు అంటూ ఉంగరం తీసేసుకుంది శ్రావణి. ఏడ్చేసింది శ్రావణి గీతికాని కౌగిలించుకుని. నా వల్ల ఇంటి పరువు పోతుంది, నేను బ్రతకూడదు శ్రావణి అంటూ ఏడుస్తుంది గీతిక. తప్పు చేయనప్పుడు నువ్వు ఇలా చేస్తే తప్పు చేస్తున్నట్టు అవుతుంది అక్క, అలాంటి నిర్ణయం మార్చుకో అన్నది శ్రావణి గట్టిగా. తప్పు చేయలేదు శ్రావణి, నేను పిచ్చిగా ఫోన్లో మాత్రం మాట్లాడానంటూ తల కొట్టుకుని విపరీతంగా ఏడ్చింది గీతిక. అక్క నువ్వు తప్పు చేయలేదని నాకు తెలుసు, కృష్ణవర్మ గారికి తెలుసు, ఆ కుక్క ఏమి వాగినా భయపడాల్సిన అవసరం లేదంటూ చెబుతూ ఉంది శ్రావణి గీతికకి ధైర్యం. పైకొచ్చిన సుప్రజ ఆ మాటలు విన్నది. దేవిక గారు అలాగే కూర్చోపడిపోతే ధరణి తల్లి దగ్గరుండి మంచినీళ్ళు తాగించింది. నా బిడ్డ పరిస్థితి ఏమిటి, అది ఎలా ఉందో అంటూ ఏడుస్తూ ఉంది. నా బిడ్డ పరిస్థితి ఏమిటి, అది ఎలా ఉందో అంటూ ఏడుస్తూ ఉంది. దుర్గమ్మ గారు తల మీద చేతులు పెట్టుకుని కూర్చున్నారు. ఒక్కసారి అందరూ ఇలా రండి అంటూ పిలిచారు వసుంధరాదేవి గారు. కూర్చోండి మాట్లాడుకుందాం అందరం అన్నారు ఆమె. అంతా అయిపోయిందని మనసులో అనుకుంటూ ఏడుస్తున్నారు దేవిక గారు. అమ్మ ఊరుకో అంటూ ఓదార్స్తుంది ధరణి. కృష్ణవర్మ గారు, దేవా ఒకసారి మీరు రండి, మీరు కూడా అన్నయ్య అంటూ రవివర్మ గారిని పిలిచాడు. అందరూ కూర్చోండి, జరిగిన విషయం వివరంగా చెప్పుకుందామని కృష్ణవర్మ చెప్పగానే అందరూ కూర్చున్నారు మౌనంగా. శ్రావణి గీతికాని వెంట పెట్టుకుని కిందకు తీసుకొచ్చింది. రాజశేఖర్ నిలయం నిశ్శబ్దంగా ఉండిపోయింది కాసేపు. వసుంధరాదేవి గారు కూర్చుని ఉన్నారు దుర్గమ్మ గారి దగ్గర. పక్కనే దేవిక, ఎదురుగుండా విశ్వనాథ్ గారు, అంబికా గారు, సుప్రాజ్ దేవా సుప్రజ దేవానాథ్ కూర్చున్నారు. శ్రీనివాసరావు గారు, ఆనందరావు గారు, రవివర్మ, కృష్ణవర్మ అంతా కూర్చున్నారు. ఆ పక్కనే ఉన్న సోఫాలో ధరణి, గీతిక, శ్రావణి, రాజా కూర్చున్నారు. పండుగ వాతావరణంలో ఉండాల్సిన ఇల్లు ఏదో జరిగినట్టు ముభావంగా అయిపోయింది. వసుంధరాదేవి గారు మాట్లాడుతూ, వచ్చిన వాళ్ళెవరు, అసలు ఏమిటి గొడవ, పెళ్లి వాళ్ళకి తెలియాలి. ఒక్కోసారి మంచి పిల్లకు కూడా ఇటువంటి బాధలు వచ్చి పడతాయి, అది మనం అర్థం చేసుకోవాలి. ఎవరో ఏదో అన్నారని నిజం తెలుసుకోకుండా మంచి కుటుంబంలోని మనం మనం ఒకటిగా ఉండకుండా విడిపోవడం మంచి పద్ధతి కాదు అని చెప్పారు వసుంధరాదేవి గారు. అది నిజమే, ఏ నింద కూడా రుజువు లేకుండా నమ్మలేము. ఒకవేళ ఏదైనా రుజువు ఉన్నదని నింద వేయడం కూడా తప్పే. నిజం అనేది తెలుసుకుని మాట్లాడాలన్న విషయం నాకు తెలుసు అన్నారు లాయర్ విశ్వనాథ్ గారు. కరెక్ట్గా చెప్పారు. అందరూ కూర్చుని ఏం జరిగిందో మాట్లాడుకోండి, మనసు విప్పి మాట్లాడుకుంటే అన్నీ తెలుస్తాయి అన్నారు వసుంధరాదేవి గారు.
నిజానికి అటువంటి నిశ్చితార్థ వేడుకలలో అలా రభస జరగడం అందరికీ చాలా బాధగా ఉంది. ఒక ఆడపిల్ల విషయం మరి అది. అంబిక అంబికా గారికి కూడా ఆడపిల్లలంటే ఎంతో ప్రేమ. వారిపై నిందలు పడితే భరించలేదు ఆమె. ఆమె తత్వం గీతిక కళ్ళు చూసి బాధపడుతూ ఉంది. గీతిక మనసులో బాధపడుతుంది నిజంగా అక్కకి నిశ్చితార్థం వేడుకలు జరుగుతుంటే చెడగొట్టాలని తను ఎంతగానో ప్రయత్నించింది మూర్ఖంగా. ఇప్పుడు అదే అక్క అందరూ కలిసి తన నిశ్చితార్థం జడపాలని ఎంతగా ప్రయత్నిస్తున్నారు. నిజమైన ప్రేమకు అర్థం ఏమిటో కళ్ళారా చూస్తూ బాధపడుతూ కళ్ళు తుడుచుకుంది. పెళ్లి వాళ్ళలో మంచి మనసు వారి కళ్ళల్లో చూసి నిజాన్ని నిర్భయంగా చెప్పాల్సిన అవసరం ఉంది అని కృష్ణవర్మ అభిప్రాయం. అసలు ఏం జరిగిందో చెప్పండి అన్నారు విశ్వనాథ్ గారు. దేవానాథ్ మాట్లాడుతూ పర్వాలేదు, జరిగిన విషయం చెప్పండి, తప్పు లేకపోతే మనం ఎందుకు భయ భయపడాలి అన్నాడు నవ్వుతూ. జరిగిన విషయం నేను చెప్తానన్నది ధరణి. ధరణి చెప్పే పద్ధతి బాగుంటుందని అందరూ ఆమెకి అప్పగించారు. ఫోన్లో ఫ్రెండ్ అయ్యాడు మధుకిరణ్. కేవలం ఫోన్లో మాటలతో ఏదో అమెరికా అని అదని ఇదని పిచ్చి కబుర్లు అబద్ధాలు చెప్పాడు. గీతిక అలా మాట్లాడడం తప్పే, కానీ అది చేసిన తప్పు మాత్రం ఫోన్లో మాట్లాడడమే. ఏదో చిన్నతనం, అంతకు మించి ఏమీ లేదు అంకుల్ గారు అంటూ విశ్వనాథ్ గారి వైపు చూసి చెప్పింది ధరణి. ఇంతలో కృష్ణవర్మ పిలిపించిన అబ్బాయి సీసీ కెమెరా రికార్డుకు సంబంధించిన క్యాసెట్ తెచ్చాడు. మాట్లాడదాం రమ్మంటే హోటల్ మాన్సాకు వెళ్ళిన మాట నిజం. అలా వెళ్ళడంలో గీతిక అమాయకత్వాన్ని కూడా గ్రహించాలి మీరు. కానీ అలా వెళ్ళే అమ్మాయిని ఒంటరిగా వెళ్ళనివ్వలేదు మేము అన్నది ధరణి అందరి వైపు చూస్తూ. చెప్పండి కృష్ణ గారు అని చెప్పింది ధరణి. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా గంభీరంగా మాట్లాడుతున్న ధరణి వైపు అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. కృష్ణవర్మ శ్రావణి వైపు చూశాడు. శ్రావణి వచ్చి మాట్లాడుతూ అంకుల్ అంటూ విశ్వనాథ్ గారి వైపు చూసి అక్కతో నేను వెళ్ళాను అంకుల్, అతను అలా రమ్మన్నాడని నాకు తెలుసు, కానీ నాకు భయం వేసి డాక్టర్ కృష్ణవర్మ గారికి చెప్పాను. ఆయన అలా పంపించవద్దు, నేను ఒక ప్లాన్ చెప్తాను, దాని ప్రకారం చేద్దామన్నారు. అక్క నేను రెడీ అయ్యి అక్క మాన్సా హోటల్కి వెళ్ళింది, నేను గుడిలోకి వెళ్ళానని చెప్పింది శ్రావణి కృష్ణవర్మ వైపు చూస్తూ. అవును, మన కుటుంబాల్లో ఆడపిల్లని వాడెవడో రమ్మంటున్నాడని తెలిసి ఆ హోటల్లో నేను ముందే ఏర్పాటు చేయించానంటూ తను చేసిన ఏర్పాట్లన్నీ చెప్పారు కృష్ణవర్మ. రాజశేఖర్ నిలయంలో పెద్దవారంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. మాకు తెలియకుండా ఇంత జరిగిందా అని ఒకంత గీతిక వైపు కోపంగా చూస్తున్నారు. చూడండి సీసీ కెమెరాది అని దాన్ని ల్యాప్టాప్లో పెట్టారు కృష్ణవర్మ. అక్కడ జరిగిందంతా ఉంది. ఆ తర్వాత వెంటనే బ్యాక్ డోర్ నుంచి కృష్ణవర్మ గారు శ్రావణి రావడం కూడా అన్నీ రికార్డ్ అయిపోయాయి. గీతిక ఏడవడం మొత్తం ఇది జరిగింది అన్యాయంగా గీతిక గారిని మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు. పిల్లలు ఒక వయసులో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటున్నారు. ఈ ఆన్లైన్ స్నేహాలకు ఎక్కువ మక్కువ చూపుతున్నారు. వివరం తెలిసిన వారు ఇలా చేయలేరు అన్నాడు కృష్ణవర్మ.
రవివర్మ గారు మాట్లాడుతూ ఇదంతా కూడా ఏమీ తెలియని తనం వల్ల గీతిక చేయడమే తప్ప వివరం తెలిసిన మాత్రం కాదని గట్టిగా చెప్పారు. దేవానాథ్కి సుప్రజ మొత్తం చెప్పింది తను విన్నది. ఆ అమ్మాయి తప్పేమీ లేదని నమ్మవచ్చు, కరెక్ట్గానే చెప్పింది. గీతిక వైపు చూస్తూ ఆన్లైన్లో ఎంతకాలం నుండి పరిచయం మధుతో అన్నాడు దేవానాథ్. వారం రోజులు కూడా కాదన్నది గీతిక ఏడుస్తూ. హ్మ్. పక్కపక్క నవ్వాడు దేవానాథ్. అందరూ ఒకంత ఆశ్చర్యంగా చూశారు దేవా వైపు. ఏమిటి వారం రోజులకే ఎవరో పరాయి మనిషి రమ్మంటే అలా వెళ్ళిపోతావా గీతిక? కెమెరాలో చూస్తే అన్ని నగలు వేసుకుని పెడతారా? ఏ కాలంలో ఉన్నారు మీరు అంటూ నవ్వాడు. అంబికా గారు లాయర్ విశ్వనాథ్ గారితో మాట్లాడారు. లాయర్ విశ్వనాథ్ గారు మాట్లాడుతూ ఈ విషయంలో మా అబ్బాయి అభిప్రాయాన్ని మేము ఏకీభవిస్తాము. వాడికి ఏది ఇష్టమైతే అదే అని నవ్వేశారు. కానీ నా భార్య భయపడుతుంది. వాడెవడు రౌడీ గ్యాంగ్ సంబంధించిన వాళ్ళలాగా ఉన్నారు. ఏవేవో ప్రగల్భాలు పలుకుతున్నారు. వాళ్ళు ఏమైనా చేస్తారేమో అని భయపడుతుంది. కానీ నేనున్న వృత్తిలో నా కుటుంబంతో నాకు ఇటువంటి వాళ్ళు కొత్త ఏమీ కాదు. ఇరవై నాలుగు గంటలు ఇటువంటి వాళ్ళతోనే మాట్లాడుతూ ఉంటాను ఒక లాయర్గా. అందువల్ల నాకేమీ భయం లేదు, అభ్యంతరం లేదన్నారు లాయర్ విశ్వనాథ్ గారు. సుప్రజ మాట్లాడుతూ జరిగిన విషయంలో గీతిక అమాయకత్వం తెలుస్తుంది. ఎదిగి ఎదగనే ఆమె మనస్తత్వం తెలుస్తుందని నవ్వుతూ చెప్పారు. మాట్లాడుతున్న సుప్రజ వైపు చూశారు ఆనంద్ గారు. సుప్రజ దేవిక గారి వైపు చూస్తూ ఎవ్వరూ బాధపడకండి, జరగాల్సింది చూడండి అన్నది సుప్రజ. సుప్రజ మాటలు విన్న దుర్గమ్మ గారి కళ్ళ నీళ్ళొచ్చాయి. పంతులు గారికి ఫోన్ చేద్దామని అన్నారు రవివర్మ గారు. ఉండండి కాసేపు అన్నాడు దేవానాథ్. గీతిక, నేను మీతో మాట్లాడాలి అన్నాడు. ఒక్కసారి టెన్ మినిట్స్ మాట్లాడుకోండి, అంతా మీకే అర్థమైపోతుంది అన్నారు రవివర్మ, ధరణి ఇద్దరు ఒకేసారి. గీతిక దేవానాథ్ లాన్లో కూర్చుని కుర్చీల్లో ఉన్నారు. చెప్పండి గీతిక, మీ మనసు ప్రస్తుతానికి ఏమనుకుంటుందో అదే చెప్పండి. నేనంటే ఇష్టమా కాదా అది కూడా చెప్పండి అన్నాడు దేవానాథ్ నవ్వుతూ. నాకు మీరంటే ఇష్టం. మొట్టమొదటిగా మీరు నన్ను చూసి నేనంటే ఇష్టమని చెప్పాక నాకేమీ అర్థం కాలేదు నిజమే. కానీ నిన్నంత సంఘటన జరిగాక ఆ భయాన్ని నేను అనుభవించాక నా జీవితం విలువల గురించి తెలిసింది. అప్పటి వరకు నాకేమీ తెలియదు నమ్మండి. అక్కడి నుండి ఇంటికి వచ్చాక నిజమైన ప్రేమ అంటే ఏమిటో తెలిసింది. నా వాళ్ళు నా కోసం ఎంత ఆపద నుండి తప్పించి నన్ను భద్రంగా ఇంటికి చేర్చారో నాకు అర్థమైంది. అప్పటి వరకు నాకు పెద్దగా తెలియదు. మా అక్క ఎప్పుడు మంచిగా చెబుతూ ఉండేవారు నాకు, వినేదాన్ని కాదు. ఒక రకంగా అందంగా ఉన్నానన్న గర్వం కూడా ఉండేది. శ్రావణి ఆ రోజు నా ఫోన్లో చూసి కనిపెట్టి సరిపోయింది. ఈరోజు నేను ఇలా ఉన్నాను.
లేకుంటే అంటున్న గీతిక చేయి పట్టుకున్నాడు దేవానాథ్. భయం ఏమీ లేదు, తప్పు చేయని వారు ఎవ్వరు లేరు. కానీ మనసులో మచ్చ అనేది ఉండకూడదు. అందుకే నిన్ను మిమ్మ నేను మిమ్మల్ని అడిగాను నేను ఇష్టమా అని అన్నాడు దేవానాథ్ నవ్వుతూ. నాకు జ్ఞానోదయం అయ్యింది. తర్వాత నన్ను నన్నుగా చూడగానే ఇష్టపడ్డా మీరు మీ పేరు విన్నా కూడా నాలో ఏదో అందమైన ఊహల అలజడి కలిగింది. నా గుండెల్లో ఏదో చిన్న అలజడి, అది నిజమైన ప్రేమని నేను తెలుసుకున్నానని చెప్పింది గీతిక ధైర్యంగా. దేవ కళ్ళల్లోకి చూస్తూ గీతిక కళ్ళల్లో ప్రేమను గమనించాడు దేవ. Thank you. మీరు కాదని చెప్తారేమో అని ఎక్కడో చిన్న అనుమానం, అది కూడా పోయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మీకు కనుక నా మా స్టోరీస్ నచ్చినట్లయితే మీరు మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీనా గారి ఛానల్లో ప్రసారం అవుతున్న positive quotes written by Shri Komanapalli Ganapathirao గారివి చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేసి మీ కామెంట్స్ తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్.